ಯಾವ ಸಂಶೋಧನೆಗಾಗಿ ಸಿ ರಾಮನ್ ಭೌತಶಾಸ್ತ್ರ ವಿಭಾಗದಲ್ಲಿ ನೋಬೆಲ್ ಪ್ರಶಸ್ತಿ ಪಡೆದಿದ್ದಾರೆ ಆಪ್ಷನ್ಸ್ ಎ ಕ್ರಿಕೆಟು ಆಪ್ಷನ್ಸ್ ಬಿ ಅಲ್ಯೂಮಿನಿಯಂ ಆಪ್ಷನ್ ಸಿ ಪ್ಲಾಸ್ಮಾ ಆಪ್ಷನ್ ಡಿ ಬೆಳಕಿನ ಚದುರುವಿಕೆ ಕರೆಕ್ಟ್ ಆನ್ಸರ್ ಇಸ್ ಬಳಕಿನ ಚದುರುವಿಕೆ ಎರಡನೇದು ನಕ್ಷತ್ರ ಲೋಕದ ಅನಾಭಸ್ಥಿತ ಚಕ್ರವರ್ತಿ ಅಂತ ಯಾರು ಕರೀತಾರೆ ಆಪ್ಷನ್ಸ್ ಎ ಸಿ ರಾಮನ್ ಆಪ್ಷನ್ಸ್ ಬಿ వెంకట్రామ రామకృష్ణ ఆప్షన్ సి సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ ఆప్షన్ డి మేరికొరి కరెక్ట్ ఆన్సర్ ఇస్ సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ కరీతారు నెక్స్ట్ మూనైదు ఫెబ్రవరి ఇప్ప దినా ఆచర్స్తారు పరిస్ ఏ పరిసర దిన బి దిన సి స్వాతంత్ర దిన డి రాష్ట్రీయ విజ్ఞాన దిన

నాయిదు క్విక్ నాల్నేదు క్విక్ సులార్ సిల్వర్ ఎంతో యాద కరీతారు ఆప్షన్స్ ఏ చిన్న ఆప్షన్ బి వజ్ర ఆప్షన్స్ సి అమ్మగమ్మ ఆప్షన్ డి పాదరస కరెక్ట్ ఆన్సర్ ఇస్ పాదరస పదరసకి క్విక్ సులార్ సిల్వర్ అంత కరీతారు నెక్స్ట్ పదరసీ బరు రోగ యావదు ఏ कोरोना बी प्लेग सी कड़ीम डी मिनिमेट्रोग करेक्ट आसर्जमेट्रोग मिनिमेट्रो करेक्ट आंसर। मिनिमेट्रो इस करेक्ट आंसर थैंक यू फॉर वाचिंग इंगे सपोर्ट प्लीज बाय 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 बाय